Hey everyone, welcome back to our channel. నేను మీ శ్రావణి. న్యూ ఇయర్ వచ్చేస్తుంది, అలాగే సంక్రాంతి కూడా వస్తుంది. ఈ న్యూ ఇయర్కి సంక్రాంతికి లేడీస్ అందరూ కూడా చక్కగా ముగ్గులు అయితే వేస్తూ ఉంటారు కదా. ఆ ముగ్గులకి రంగులు వేసేటప్పుడు మనం చాలా ఈజీ పద్ధతిలో వేసుకున్నట్లయితే ఆ రంగులు కూడా చాలా ఈవెన్గా వస్తాయి అన్నమాట. అన్నీ కూడా చాలా అందంగా ఉంటాయి. ఈ విధంగా మీరు ట్రై చేసినట్లయితే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇక్కడైతే చూస్తున్నారు కదా, నేను ఫోర్ ఐటమ్స్తో ఎలా మనం అంత ఈజీగా ముగ్గులకి రంగులు వేసుకోవచ్చు అనేది మీకు అయితే చూపిస్తున్నాను. నేను ఆల్రెడీ పిండితో అయితే ఈ కలర్స్ అన్ని తయారు చేశానండి. ఆ వీడియో నేను షార్ట్స్లో పెట్టాను, ఒకసారి నా ఛానల్ ఓపెన్ చేసి చెక్ చేయండి. న్యాచురల్ కలర్స్ ఇవన్నీ కూడా. ఫస్ట్ అయితే మీరు చూస్తున్నారు కదా, ఒక జల్లెడను అయితే తీసుకుందాము, పిండి జల్లెడ. ఆ జల్లెడలో మనం మనం నచ్చిన కలర్ని వేసుకొని మనకి ఎక్కడైతే ఎక్కడ కలర్ అవసరమో అక్కడ మనం దాన్ని పెట్టుకున్నట్లయితే కరెక్ట్గా మనకి ఏ రౌండ్ షేప్లో కావాలనుకున్నప్పుడు ఆ విధంగా మనకి పడుతుందనమాట. నెక్స్ట్ మీకు చూపిస్తుంది టీజాల్ అండి. టీజాల్లో కూడా మనం అదే విధంగా వేసుకుంటే చిన్న చిన్న ఫ్లవర్స్ వేసుకునే దగ్గర మనకి ఈవెన్గా ఒకే విధంగా మనకి కలర్ అనేది పడుతూ ఉంటుంది. అండ్ చాలా అందంగా కూడా ఉంటుంది. కదపాల్సిన అవసరం అసలు ఉండదన్నమాట, చక్కగా వస్తుంది. టీ గ్లాసులు కానీ అలాగే డ్రింక్ గ్లాసెస్ కానీ పేపర్ గ్లాసెస్ అయితే ఉంటాయి కదండి, అవైతే చాలా ఈజీగా హోల్స్ కూడా పడతాయి. మనం పిన్నిస్తే వాటికి హోల్స్ పెట్టుకొని చాలా ఎక్కువ హోల్స్ అయితే పెట్టుకోవాలి. దాంతో కూడా మనం చక్కగా అందులో కలర్ వేసి జస్ట్ అలా కదిపినట్లయితే ఆ లోపల ఉన్న కలర్ అంతా కూడా మనకి పడుతుందనమాట. ముగ్గుల్లో చాలా ఎక్కువగా మనం ఈ విధంగా వేసుకున్నట్లయితే చాలా మంచిగా కలర్స్ అయితే కనిపిస్తాయి. అండ్ నెక్స్ట్ మీరు చూసినట్లయితే డ్రింక్ బాటిల్, చిన్న డ్రింక్ బాటిల్స్ అయితే ఉంటూ ఉంటాయండి. మన ఇంట్లో కూడా చాలా ఎక్కువగా పిల్లలు తాగేసి పడేస్తూ ఉంటారు. వీటిని మనం ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. ఒక డ్రింక్ బాటిల్ అయితే తీసుకొని, చిన్న బాటిల్ తీసుకొని దాని క్యాప్ అయితే ఉంటుంది కదండి, ఆ క్యాప్కి మనం ఒక హోల్ని అయితే పెట్టుకోవాలి. మన ఇంట్లో ఏదైనా ఉంటే దాంతో పెట్టుకోవచ్చు, లేదంటే చిన్న మేక తీసుకొని ఆ మేకని మనం గ్యాస్ పైన హీట్ చేసినట్లయితే ఆ హీట్ చేసిన మేకని కరెక్ట్గా బాటిల్ పైన పెట్టుకుంటే చాలా ఈజీగా హోల్ పడిపోతుంది. నచ్చినంత సైజ్ పెట్టుకోవచ్చు అండి. చిన్న సైజ్ పెట్టుకుంటే చిన్నదిగా వస్తుంది, అలాగే పెద్ద సైజ్ పెట్టుకుంటే పెద్దదిగా వస్తుంది అనమాట. ఇలా హోల్ పెట్టుకున్న తర్వాత అందులో మనం పిండిని అయితే వేసుకోవాలి. ఈ పిండి అనేది మనం ముగ్గులు అయితే పెట్టుకుంటాం కదండి, వాకిట్లో ముగ్గులు పెట్టుకునేటప్పుడు చాలామంది లేడీస్కి ఇప్పుడు కరెక్ట్గా వేయడం అయితే రావట్లేదు. అదే ఇలా బాటిల్స్కి చిన్న హోల్ పెట్టుకొని మనం వేసుకున్నట్లయితే మనకి కరెక్ట్గా ఒకటే సైజులో లైన్స్ అనేవి వస్తూ ఉంటాయి. ముగ్గు వేసుకోవడానికి చాలా ఈజీగా అయితే ఉంటుందన్నమాట. ఈ విధంగా మనం బాటిల్ని అయితే రెడీ చేసుకొని అందులో ముగ్గు పిండి అయితే వేసుకోవాలి. ఈ విధంగా పిండి వేసుకున్న తర్వాత దాన్ని క్యాప్ వేసేసి క్యాప్లో నుంచి వేసినట్లయితే చూసారా, మనం పెట్టుకునే హోల్స్ని బట్టి ఆ ముగ్గు అయితే వస్తూ ఉంటుందన్నమాట. ఇక్కడ ఒక విషయం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే మనం ముగ్గులు బయట ఎందుకు వేస్తామో అనేది తెలుసుకోవాలి. ఎందుకు అంటే చాలా రకాల జీవరాశులు మనం బ్రతికించడానికి వేస్తూ ఉంటాము. ఎందుకంటే మనం పిండితో అయితే వేస్తుంటాం కదా, ఆ పిండిని తినడానికి చీమలు కానీ పురుగులు కానీ వస్తూ ఉంటాయి. వీటన్నిటికీ కూడా మనం ఆహారం పెట్టిన వాళ్ళం అవుతాం కాబట్టి ఇలాంటి ఇలాంటి సాంప్రదాయాలన్నీ అప్పట్లో పెద్దవాళ్ళు పెట్టారు. ఆ సాంప్రదాయాలకి ఏదో ఒక రీజన్ అయితే ఉంటుందండి. ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share and subscribe my channel. Thanks for watching. Bye.